నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ జారీ చేసిన ఏపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా MRPS అనుబంధ సంఘాల నాయకులు విజయోత్సవ సంబరాలు చేసుకుంటున్నారు. MRPS అధినేత మందకృష్ణ మాదిగ పోరాట ఫలితంగానే ఈ వర్గీకరణ సాధ్యమైందని, ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో అనేక అవమానాలు, జైలు పాళ్ళు, అరెస్టులు, కేసులు, నిందలు అన్నీ భరిస్తూ కూడా ముప్పై ఏళ్లుగా నిర్విరామ కృషితోనే ఈ వర్గీకరణ సాధ్యమైందని MRPS నేతలు అన్నారు. ఈరోజు గుంటూరు పట్టణంలోని డాక్టర్ బాబు జగజ్జీవన్రావు విగ్రహం ఎదుట మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. MRPS గుంటూరు జిల్లా అధ్యక్షుడు వేమూరి సుధీర్ మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న MRPS, MSP అనుబంధ సంఘాల నాయకులు భారీగా పాల్గొని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో MSP సీనియర్ నాయకులు కూచిపూడి సత్యం, మహిళా నేతలు జ్యోతి, తబితాలతో పాటు కరుణ, నాగేంద్రమ్మ తదితర నేతలు, తోడేటి యేసుపాదం, అదేవిధంగా గుంటూరు సిటీలోని నాయకులు పలువురు పాల్గొన్నారు. ఏది ఏమైనప్పటికీ వర్గీకరణ ద్వారా మాదిగల జీవితాల్లో వెలుగులు వస్తాయని, విద్యా ఉద్యోగ రంగాల్లో మరింత ముందుకు పోవటానికి ఈ ఆర్డినెన్స్ సహకరిస్తుందని అన్నారు.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ. వీరులకు వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ.